ఒగ్గు కథ వీర తెలంగాణ ఒగ్గు కథ ఇప్పుడు మీ ముందు ఉంటుంది. దయచేసి ప్రతి జిల్లాకి మెమోంటో ఉంటుంది కాబట్టి కళారూపాలు ప్రదర్శించిన కళారూపానికి మెమోంటో ఉంటుంది. దయచేసి అందరూ ఉండాలి. ఈ కార్యక్రమాన్ని చివరి వరకు ఉండే విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒగ్గు కథ వీర తెలంగాణ.
హర్యా రాఘవే శరణు శరణు మాయంబారాణి శాంబావి రాణి శాంబావి రాణి కరుణ చూడు మముగన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మము గన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
ఆహా భవానీ. చుట్టేడు కోటాలంట నడుమోరు గల్లో నడుమోరు గల్లో కత్తి యుద్ధంబు చేసే కాకతీయ రాణి రుద్రమ్మదేవి.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మము గన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
ఆహా కాలుల్ల గంగ ఏళ్ళ గంగ గంగలేని చోటు మరెందు లేదో సకల జీవులకు ఆధారమైనట్టి గంగ ముందు నిన్ను పార్థిదునమ్మా. ఇటువంటి సమయాన్ని ఇంపుగా కథ చెప్తా చెవులారా వినుడి. రామయ్య రైతుకు రమణి శ్యామలమ్మ ఇద్దరికి పైన కొడుకు మల్లన్న, అతను భార్య సుగుణమ్మ అల్లారు ముద్దుగా కూతురు కరణమ్మ కొడుకు బాలరాజు. బాలరాజు యొక్క బాల్యమంద వారి తల్లిదండ్రి పోరాట బాటలో ఒరిగే తాత రామయ్యనే పిల్లల్ని పోషించి విద్య బుద్ధులు నేర్పి పెద్దగా చేసే కౌలుకు భూమిని సాగు చేసుకుంటూ కాపురం సాగేటి కాలములోనా నైజాం నవాబు జులుముతో సాగే ఎట్టి చాకిరి పుట్టు పూర్వం వినుడి.
నైజాం సర్కారు నీచుడు అనాడు,
నీచుడు ఆనాడు
ఆడింది ఆటాయే పాడింది పాటాయే,
ఆడింది ఆటాయే పాడింది పాటాయే
ఆడింది ఆటాయే పాడింది పాటాయే.
ఆడింది ఆటాయే పాడింది పాటాయే.
దొరలు జామీందార్ల సంకన పెట్టుకా
దొరలు జమీందార్ల సంకన పెట్టుక
దోసుక తింటే అడిగే నాదుడు లేడాయే.
దోచుక తింటే అడిగినాదుడు లేడాయే.
బదమెక్కి సబాబు మహిళల చెరబట్టి
బలవికిన బాబు మహిళల సెరబట్టి
బట్టలు విడిపించి బతుకమలాడించే,
బట్టలు విడిపించి బతుకమ్మలాడించే
బట్టలు విదికించి బతుకమలాడించే.
బట్టలు విడిపించి బతుకమ్మలాడించే.
రాసాలీలతోటి రాజిట్లుండంగా పల్లెల్లో భూస్వాముల పాపాలు చూడు. నలభై వేల ఎకరాలకు భూస్వామి నవాబు గారికి నమ్మిన బంటు. విష్ణుర్ దేశముకు వీర రామచంద్రారెడ్డి విశ్వరూపంబు వినుడి. విసురు దొరోని పేరు వింటేరా,
విష్ణుదొరోని పేరు వింటేనా,
ఆకాశమదిరేనా భూదేవి బెదిరేనా,
ఆకాశమదిరేనా భూదేవి బెదిరేనా,
ఆకాశమదిరేనా భూదేవి బెదిరేనా,
ఆకాశమదిరేనా భూదేవి బెదిరేనా,
పాల్దాగే పసుకు నా ప్రాణం విడిసేనా,
పాదాయి పసుపున ప్రాణం విడిసేనా,
కోయిల రాగాలు మూగాబోయేనా,
కోయిల రాగాలు మూగాబోయేనా,
బాంచర్ దొరానే బతుకుల నాడు
ఆకాశం దొరానే బతుకు ఆనాడు,
పొట్టకు లేకున్నా ఎట్టి చెయ్యాలే,
పొట్టకు లేకున్నా ఎట్టి చేయాలి,
పొట్టకు లేకున్నా ఎట్టి చెయ్యాలే.
పొట్టకు లేకున్నా ఎట్టి చేయాలి.
మరి ఈ విధంగా మొత్తం కూడా పల్లెల్లోన భూస్వాములు దొరలు కలిసి దోసుకుంటున్నారు నాయన. ఎట్టి బతుకులు చూడరమ్మా, వాణ్ణి ఎదిరించి నోళ్లకు ఎమిని బాధాలే, ఎట్టి బతుకులు చూడరమ్మా.
వాళ్ళని ఎదిరించినోళ్లకు ఎమిని బాధాలే, ఎట్టి బతుకులు చూడరమ్మా,
మధ్యరాత్రి లేసి మాదిగ మాలలు వడివంత తిరిగి పొయ్యిల కట్టెలు తెస్తగాని దొర పొయ్యిలో పొయ్యిలు నిలవదు.
ఎట్టి బతుకులు చూడరమ్మా, వాళ్ళని ఎదిరించినోళ్లకు ఎమిని బాధాలే, ఎట్టి బతుకులు చూడరమ్మా,
మైల బట్టలు ఉదికి చాకలి మల్లలాగా మెరిపిస్తే బిడ్డా ఇక ఇంటిలో పని నన్ను చేసి పల్లకిలు మోసే పనులు.
ఎట్టి బతుకులు చూడరమ్మా, వాళ్ళని ఎదిరించినోళ్లకు ఎమిని బాధాలే, ఎట్టి బతుకులు చూడరమ్మా.
కౌలు రైతు దొడ్లో కంటికి ఇంపైన దూడగలిగితే దొరకియాలి. దొరింటికి ఎవడన్నా చుట్టం వచ్చిందంటే ఊళ్ళో కోళ్ళన్నీ ఉచితంగా ఇయ్యాలి. కొత్తగా పెళ్ళయి కాపురానికి పోయే ముందు పెళ్లి పిల్ల దొరని చూడాలి. ఊళ్ళో ఉన్నట్టి వృత్తిదారులంతా ఉట్టి పుణ్యానికే ఎట్టి చెయ్యాలి నాయన. ఇలా పద్దెనిమిది రకాల పనిముట్లోళ్ళంతా తన పస్తులున్నా దొర పనులు చేయాలి. కాదన్న వానికి కచరం ముందర ఉరికించి తొక్కించి చంపేవాడు. మన కౌలు రైతు రంగన్న ఎమ్మడి మొత్తం కూడా దొరోడు విష్ణురు దొరోడు. కంటికి పుట్టడు శోకంతోటి మరి కలకల కన్నీరు గార్చంగా నాయన. ఊరిడిసి నే పోదునా ఊరి పోసుకొని సద్దునా, కౌలుకు సరిపడా పంట రాదా ఏ కాలమెట్టా గడుపుతో.
ఊరిడిసినే పోదునా ఉరి పోసుకొని సద్దునా, కౌలుకు సరిపడ పంట రాదా ఏ కాలమెట్లా గడుపుదో.
ఊరిడిసి నే పోదునా ఊరి పోసుకొని సద్దునా, కౌలుకు సరిపడా పంట రాదా ఏ కాలమెట్టా గడుపుదో.
ఊరిడిసినే పోదునా ఉరి పోసుకొని సద్దునా, కౌలుకు సరిపడ పంట రాదాయే కాలమెట్లా గడుపుదో.
ఇలాంటి ముచ్చట్లు ఇక్కడ జరుగుతుండగా విష్ణూరు దొరోడు విషనాగుపాము కావలి కర్ణాన్ని ఎంట పెట్టుకొని కచడం బండెక్కి గణపురం చేరే. ఏమిరా రామయ్య ఏది నీ లెక్కంటూ కాగితాలు తిరిగేసి కండ్లర్ర చేసే. లేవి గొలవలేను మహారాజంటే లేచిండు రైతుపైకి దున్నపోతూలే. లేవి గల్లా లేదని చెప్పంగా దోరోడు
లేదని చెప్పంగా దొరోడు
రామయ్యను ఒక తన్నేదన్నిండా దోరోడు.
రామయ్యను ఒక తన్నేదన్నిండా దొరోడు.
రామయ్యను ఒక తన్నేదన్నిండా దోరోడు.
రామయ్యను ఒక తన్నేదన్నిండా దొరోడు.
ఆ సమయాన అక్కడ ఉన్నట్టి మల్లన్న
ఆ సమయాన అక్కడ ఉన్నట్టి మల్లన్న
కందిని దన్నగ కన్నులారగాంచే మల్లన్న
తల్లిని నన్నగ కన్నులారగొలిసే మల్లన్న
పటపటమంటూ పండ్లే కొరికిండే మల్లన్న.
పటపటమంటూ పల్లె కొరికిండే మల్లన్న.
అర్రే పదును గల్ల గొడ్డలి అందుకుండా మల్లన్న
పదును గల్ల గొడ్డలి అందుకుంటా మల్లన్న.
పౌరుషాన్ని కండ్లార చూసినాడా దోరోడు.
పౌరుషాన్ని కల్లార చూసినాడా దొరోడు.
ప్రాణభయంతో పరిగే తీసిండే దోరోడు.
ప్రాణభయంతో పరిగే తీసిండే దొరోడు.
ఇటువంటి ఆలోచన ఇక్కడ ముగిసింది. జనగామ కామారెడ్డిగూడెంలో అబ్బాసు బందగి అన్నదమ్ముల మధ్య భూమి తగాదాలో భూసాము చేరే. అన్న అబ్బాసును ఏజెంట్ చేసుకొని వెనకేసుకొస్తుండు విష్ణురు రెడ్డి. తమ్ముడు బందగి దొరకెదురు తిరిగి కోర్టులో గెలవంగా కోపము పెరిగే.
అబ్బాయి ఎంతటి వాడవురా నా దెబ్బకు నీవు తాళవురా.
అబ్బాయి ఎంతటి వాడవురా నా దెబ్బకు నీవు చాలవురా.
ఆ అబ్బాయి ఎంతటి వాడవురా నా దెబ్బకు నీవు తాళవురా.
అబ్బాయి ఎంతటి వాడవురా నా దెబ్బకు నీవు చాలవురా.
న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి నన్నే తప్పున ఇరికించి,
న్యాయస్థానం దగ్గరికెళ్ళి నన్నే తప్పుల ఇరికిస్తే.
న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి నన్నే తప్పుల ఇరికించి,
న్యాయస్థానం దగ్గరికెళ్ళి నన్నే తప్పుల ఇరికిస్తే.
పంతం నీదే నెగ్గరా నా పరువే గంగల గలిసెరా.
పంతం నీదే దగ్గర నా పరువే గంగల కలిసెరా.
పంతం నీదే నెగ్గరా నా పరువే గంగల గలిసెరా.
పంతం నీదే దగ్గర నా పరువే గంగల కలిసెరా.
బందగి ప్రాణం మింగేటందుకు దొరోడు మీసం దువ్వెరా.
బందకి ప్రాణం మింగేటందుకు దొరోడు మీసం దువ్వెనా.
రజాకార్ల పిలిపించనా రక్తం కన్నుల చూసనా.
రకాల పిలిపించనా రక్తం కన్నుల చూసెనా.
చిందిన బందగి నెత్తురు సాక్షిగా సమాధి నేటికి నిలిచనా.
చిందిన బందకి రక్తం సాక్షిగా
అటువంటి ఘోరంతో ఆగిపోలేదు జనమా జనగామ తాలూకా జనుల కష్టాలు. వెట్టి పేరుతోటి కొట్టి చంపుతుండ్రు, బండలు బరువులు పెట్టి బాధలు పెడుతుండ్రు. ప్రాణం బాగా లేకరో పని చెయ్యాలే మంటరా, పరికే కంప వీపునా పరిసి బండలు పెడితెరా, నెత్తుర్లేగా రంగరో మొత్తుకుంటూ ఉంటరా, ఒలికిన కన్నీటికి వరదాలేమో సాగెనా, కారిన కన్నీటికి కాలువలేమో పారెనా, కాలువలేమో పారెనా.
ఇటువంటి గడ్డ మీద ఈ గడ్డ మీద కాలు మోపిండు కరుణామయుడు. బడుగు జీవుల యొక్క బాధ చూస్తుండు, బలిసిన దొరతనం జులుము చూస్తుండు. అరే పుచ్చలపల్లి సుందరయ్యనే వచ్చినాడు రన్నా, దొరల దోపిడి పాలన తీరు చూసినాడు రన్నా. చంద్రపుల్లారెడ్డితో చేయి కలిపినాడా, రావి నారాయణ రెడ్డిని రమ్మని పిలిచినాడు రన్నా. దేవులపల్లి వెంకటేశును ఎంట పెట్టుకో, దిక్కులేని వారికి పెద్ద దిక్కై నిలిచిండో రన్నా. ఉర్దూ భాష వద్దు తెలుగు భాష ముద్దు, ఆంధ్ర మహాసభ చేసింది జిజ్జు. అందులో చేరిండు సుందరయ్య గారు, అనుచరులందరినీ కలుపుకున్నాడు. దినదినం పెరుగుతున్న వెట్టి చాకిరి వైపు దిశను మళ్లించిండు తెలుగు మహాసభను. దొరతనం పాదాల కింద నలుగుతున్న బాంచం దొరనే బతుకులను చూసి ఎర్రని జెండాను ఎత్తుకున్నాడా, సంఘం కిందాను పేదల నడిపేనా, ఎట్టి చాకిరిని మట్టు పెట్టాలని ఎక్కడికక్కాడా ఎదిరించమన్నాడా. చిత్రాహింసాలు పడ్డావారంతా చీమల దండోలే గదులుతున్నారా, చీమల దండోలే గదులుతున్నారా.
ఇటువంటి ఇటువంటి ఆలోచన ఇక్కడ చేయంగా పాలకుర్తిలోన పంట రాసులు దేను. సంఘంలో చేరిన చాకలి ఐలమ్మ కళ్ళముల రాసులు కావాలుండంగా విష్ణురు దూరానికి ఈ వార్త తెలిసి తీసుకొని రమ్మని దుండుగల పంపే. రాసులో దోసుకొని రజాకారులు వచ్చి సంఘానికి అనక సంగతి ఏందంటూ,
ఆడదానివే ఐలమ్మ నీ అంతు చూస్తామే ఐలమ్మ,
ఆడదానివే ఐలమ్మ నీ అంతు చూస్తమే ఐలమ్మ,
ఆడదానివే ఐలమ్మ నీ అంతు చూస్తామే ఐలమ్మ,
ఆడదానివే ఐలమ్మ నీ అంతు చూస్తమే ఐలమ్మ,
ఆ అడ్డం గనక ఎవ్వరు వచ్చినా అడ్డంగా నరికేస్తామే,
అడ్డం గనక ఎవ్వరు వచ్చిన అడ్డంగా నరికేస్తామే,
ఈ రాసులపై మా హక్కుంది నీ దిక్కు ఎవ్వరే ఐలమ్మ,
ఈ రాసులపై మా హక్కుంది నీ దిక్కు ఎవరే ఐలమ్మ,
ఈ రాసులపై మా హక్కుంది నీ దిక్కు ఎవ్వరే ఐలమ్మ.
ఈ రాసులపై మా హక్కుంది నీ దిక్కు ఎవరే ఐలమ్మ,
ఆ రంకెలేస్తూ దుండగులంతా రాసుల దగ్గరకు వచ్చిండ్రా,
రంకెలేస్తూ దుండగులంతా రాసుల దగ్గరకొచ్చిండ్రా,
ఆ రంకెలేస్తూ రా ఆ రంకెలేస్తూ దుండగులంతా రాసుల దగ్గరకు వచ్చిండ్రా.
రంకెలేస్తూ దుండగులంతా రాసుల దగ్గరకొచ్చిండ్రా.
కళ్ళం వంచన కాలు మోపంగానే అప్పుడు మన ఎర్ర దండెగిసి పడింది. దండును గానక కల్ దండును గానక గుండాగాళ్ళంతా పిరికి పంతలై ఉరకసాగిండ్రా.
ఏది ఏమైనా ఎట్టి చేయొద్దంటూ పనిబాట్లోళ్ళంతా పదురుకున్నారు. కట్టుబాట్లు కొన్ని పెట్టుకొని కబర్దారంటూ దొరకెదురు నిలిచే కమ్యూనిస్టు పద్ధతులు నేర్పేటందుకు, కమ్యూనిస్టు పద్ధతులు నేర్పేటందుకు కార్యకర్తలే బయలెళ్ళినారా కమ్యూనిస్టు పద్ధతులు నేర్పేటందుకు. పోలీసు బాలగాల బింపినాడా కండ్లు మండినా విష్ణునూరు దోరా, పోలీసు బాలగాల పంపినాడా కండ్లు మండినా విష్ణునూరు దోరా. రామయ్య తోటి రైతులంతా, రామయ్య తోటి రైతులంతా రాజకీయ ఖైదులైనారా రామయ్య తోటి రైతులంతా. కౌలు రైతు మనవరాలు కరణమ్మ కట్టెల కని తన తోటి పిల్లలతో పోంగా చిన్న దొరకళ్ళ చిన్నారి కరణమ్మ అందాలు తలుకుమని మెరిసినాయంట. బలుపెక్కిన బాబు దొరగాడు బాలికను చూసి ఏమంటున్నానగా, బామలారా మీరు బట్టలు విప్పి బతుకమ్మలాడని అంటుండంట.
గుర్రం మీది నుంచి తొడలు గుప్పిన దుంకిండే నాయన,
గుర్రం మీది నుంచి దొరడు గుంపుల దూకిండే నాయన,
గుంపున ఉన్న పిల్లల గొంగులు గుంగుతున్నాడే నాయన.
గుంపుల ఉన్న పిల్లల కొంగులు గుంజుతున్నాడే నాయన,
అయ్యో రామా ఏమి ఎద్దుమని ఆడా పిల్లాలే నాయన.
అయ్యో రామా ఏమి చేతుమని
పొలం నందున పొదల సాటుకు ఉరుకా సాగిండ్రే నాయన.
పొలమునందున పొదల సాటుకు ఊరికా సాగిండ్రే నాయన.
కాలుకు కరుణమ్మ కాలుకు రాయి తట్టు తగిలినాదే నాయన.
కరుణమ్మ కాలుకురాయి తట్టు తగిలినాదే నాయన.
కదలజాలక కసాయి దొరోని చేతికి చిక్కిందా నాయన.
కదలజాల తాత సాయి దూరోని చేతికి చిక్కిందే నాయన.
కరుణమ్మ మానాన్ని దోసిన దొరకొడుకేమో కాల్వసేను వైపు కదిలొచ్చినాడా. ఒడ్డు మీద నిలబడి ఓర చూపులతోటి నాట్లేసే కూలోల చూసిండు. పనమడికి పొద్దొంగి దొర పాలిచ్చొస్తానను చేపులు వస్తున్నాయంటూ చెప్పారంగమ్మా. చేపులు వస్తున్నాయంటే చెప్పితే ఒప్పుకోని పిండి చూపెట్టమని కుండ తెప్పించే.
విష్ణురు దేశముకు కొడుకంట, వాడు తండ్రి కంట పెద్ద రాక్షసుడంట. విష్ణురు దేశముకు కొడుకంట,
వాడు తండ్రి కంటే పెద్ద రాక్షసుడంట, విష్ణురు దేశముకు కొడుకంట.
కారు దున్న పోతులాగా బలిసెనంట, కారు దున్న పోతులాగా బలిసెనంట, వాని కండ్ల కావరం బలెగున్నదంట, కారు దున్న పోతులాగా బలిసెనంట.
వాడి కళ్ళ కవరం భలే ఉన్నదంట, కారుతున్న పోతులాగా బలిసెనంట.
సాగినట్టి సంసారం అనుకోని, సాగినట్టి సంసారం అనుకోని వాడు చేసిన పాపాలు లెక్కలేనివంట. సాగినట్టి సంసారం అనుకోని
వాడు చేసిన పాపాలు లెక్కలేనివంట, సాగినట్టు సంసారం అనుకోని.
ఇసునూరు దొరటి ఇసుకిన జనమంతా కడవెండి వైపు కదిలొచ్చినారు.
భార్య భర్తలిద్దరూ బందుకందుకున్నరా, దళంలోన చేరిపోయి దండు నడుపుతున్నరా.
భార్య భర్తలిద్దరూ బందుకందుకున్నారా, దళంలోనే చేరిపోయి దండు నడుపుతున్నారా.
ముండ్రాయి ధర్మారం దేవరొప్పలందున ఆకునూరు మాచిరెడ్డి పల్లెలో ఆనాడురా.
ఆకునూరు మాచిరెడ్డి పల్లెలో ఆనాడురా, ఆకునూరు మాచిరెడ్డి పల్లెలో ఆనాడురా.
నిజాము లేవి గల్ల వ్యతిరేక ఉద్యమాలు అగ్గిరవ్వలయ్యనా బగ్గుమంటూ మన్నెనా.
అగ్గిరవ్వలయ్యనా బగ్గుమంటు మన్నెనా, అగ్గిరవ్వలయ్యనా బగ్గుమంటు మన్నెనా.
వేల ఎకరాల భూమి మూలమంతా ఎలుచుకొని కీలు ఎరిగి వాత పెట్టి గుంజుకుంటూ ఉన్నారా.
కీలు ఎరిగి వాత పెట్టి గుంజుకుంటూ ఉన్నారా, కీలు ఎరిగి వాత పెట్టి గుంజుకుంటూ ఉన్నారా.
దొరలు భూస్వాములు దొంగ దొంగ దెబ్బ తీసినప్పుడు వేల కొలది వీరులు నేల కొరుగుతున్నారా.
వేల కొలది వీరులు నేల కొరుగుతున్నారా, వేల కొలది వీరులు నేల కొరుగుతున్నారా.
అయినా గాని అయినా గాని బెదరలేదు, అడుగు వెనకకేయలేదు, పోరుకేక పెట్టుకుంటూ పోతనే ఉన్నారా.
పోరుకేక పెట్టుకుంటూ పోతనే ఉన్నారా, పోరుకేక పెట్టుకుంటూ పోతనే ఉన్నారా.
జరుగుతున్న పోరులోన జంటగా వెళ్ళిన మల్లన్న సుగుణమ్మలు మరణమయ్యిపాయరా.
మల్లన్న సుగుణమ్మ మరణమైపోయరా, ఎల్లన్న సుగుణమ్మ మరణమైపోయిరా.
వరుస పెట్టుకొని ఒక ఊరు తర్వాత మరొక ఊరికి మన ఎర్రదలము తిరగకుండానే ఏలాది ఎకరాలను సాధించసాగాను ముందుకు నాయనా. అగ్గి రాసుకొని అడువంటుకున్నట్టు అగ్గి రాసుకొని అడువంటుకున్నట్టు ఎర్ర జెండా పుండ్రి ముందు సాగింది. పల్లెలోలు పెట్టి దొరలు భూస్వాములు పట్నాల వైపున పరుగులు తీస్తున్నారా. ఖద్దరు కాకి ఖద్దరు కాకి కాంగ్రెస్ వాళ్ళకు కాళ్ళు వనకబట్టే నాయన.
ఖద్దరు టోపీ కాంగ్రెస్ వాళ్ళకు కాళ్ళు వనకబట్టే నాయన.
ఖద్దరు కాకి కాంగ్రెస్ వాళ్ళకు కాళ్ళు వనకబట్టే నాయన.
ఖద్దరు టోపీ కాంగ్రెస్ వాళ్ళకు కాళ్ళు వనకబట్టే నాయన.
కమ్యూనిస్టులు పెరిగితే వనక కాలం ఒడిసెనంటో నాయన.
కమ్యూనిస్టులు పెరిగితే గనక కాలముడుచునంటూ నాయన.
ఆ కమ్యూనిస్టులు పెరిగితే గనక కాలం ఒడిసెనంటో నాయన.
కమ్యూనిస్టులు పెరిగితే గనక కాలముడుచునంటూ నాయన.
పల్లెల నుండి ఢిల్లీ దాకా పంపిరంట కబురో నాయన.
పల్లెల నుంచి ఢిల్లీ దాకా పంపిరంట కబురు నాయన.
నైజాం నవాబు నాటకమాడి లొంగ తీసుకున్రో నాయన.
నైజాం నవాబు నాటకమాడి లొంగ తీసుకుండ్రో నాయన.
ఆలోచనలే చేసిరంట ఆనాటి కాంగ్రెస్ వాళ్ళు నాయన.
ఆలోచనలే చేసిరంట ఆనాటి కాంగ్రెస్ వాళ్ళు నాయన.
ఆ ఎంటనే బరబర వచ్చిన ఎంట మిలిటరీ మోటార్లో నాయన.
వెంటనే బరబర వచ్చినాయంట మిలిటరీ మోటార్లు నాయన.
నైజాం నవాబు దాటికి మిలిటరీ నిలవలేకపోయే నాయన.
నైజాం నవాబు నాటికి నిలవలేకపోయే నాయన.
సలాములందోకున్న నవాబు గులాబులయ్యిండో నాయన.
సలాములందుకున్న నవాబు గులాబులయ్యిండో నాయన.
ఇంట బయట పోరు ఇబ్బందికరమంటూ ఆనాటి ప్రశ్నలను ఎదిరించజేసి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తల నెల్ల ప్రజా ఉద్యమాల వైపు మళ్లించే ఎర్ర జెండా ఎర్ర జెండా పట్టి జనుల ఏకం చేసిందో నాయన.
ఎర్ర జెండ బట్టి జనుల ఏకం చేసిందో నాయన.
ఆ ఎర్ర జెండా పట్టి జనుల ఏకం చేసిందో నాయన.
ఎర్ర జెండ బట్టి జనుల ఏకం చేసిందో నాయన.
దున్నేవానికి భూమాని పిలిపే ఇచ్చిందే నాయన.
దున్నేవాడికి భూమి అని పిలిపే ఇచ్చిందో నాయన.
అది విన్నా దొరోడు నాడు అదురుకున్నడమ్మో నాయనా.
అది విన్నా దొరోడు నాడు అదురుకున్నాడమ్మో నాయన.
అది విన్నా దొరోడు నాడు అదురుకున్నడమ్మో నాయనా.
అది విన్నా దొరోడు నాడు అదురుకున్నాడమ్మో నాయన.
భూములు పంచిత కూరలు బీకిన పాములైతమంటో నాయనా.
భూములు పంచిన కూరలు పీకిన పాములైతమంటో నాయన.
కాంగ్రెసో నాయకులంతా కలుసుకున్నారమ్మో నాయనా.
కాంగ్రెస్ నాయకులంతా కలుసుకున్నారమ్మో నాయన.
ఆలోచనలే చేసిరంట ఆనాటి కాంగ్రెసోలో నాయనా.
ఆలోచనలే చేసినంట ఆనాటి కాంగ్రెస్ నాయన.
భార్య పేరు మీద కొంత బంధువులకు కొంత నాయనా.
భార్య పేరు మీద కొంత బంధువులకు కొంత నాయన.
దేవుళ్ళ పేరు మీద కొంత రాసుకున్రో నాయన.
దేవుళ్ళ పేరు మీద కొంత రాసుకున్రో నాయన.
చట్టం చేసిండ్రో దానికి చుట్టాలయ్యిండ్రో నాయన.
చట్టం చేసిండ్రో దానికి చుట్టాలయ్యిండ్రో నాయన.
నా చట్టం చే
అన్నో రైతన్నలారా,
అన్నో పేదన్నలారో అన్నో రైతన్నలారా, భూమి లేకుంటే బువ్వలేనట్టే అన్నో పేదన్నలారా.
అన్నో పేదన్నలారో, అన్నో కూలన్నలారా, భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో పేదన్నలారా, భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో రైతన్నలారా.
చెట్లు పుట్టేది చెరువులో నిండేది భూతల్లి నుండేరో, రాళ్ళు దొరికేది రత్నాలు దొరికేది భూతల్లి నుండేరో.
అన్నో పేదన్నలారో, అన్నో కూలన్నలారా, భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో రైతన్నలారా, భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో పేదన్నలారా.
ఆ చెట్లు పుట్టేది చిలకలు నిండేది భూతల్లి నుండేరో, రాళ్ళు దొరికేది రత్నాలు వచ్చేది భూతల్లి నుండేరో.
అన్నో పేదన్నలారో, అన్నో కూలన్నలారా, భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో పేదన్నలారా, భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో రైతన్నలారా.
వాగులు నిండేది చెట్లు పెరిగేది భూమి నుండేరో, గ్యాసు నూనె ఇనుమ గంగమ్మ పారేది భూమి నుండేరో.
అన్నో పేదన్నలారో, అన్నో కూలన్నలారా, భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో రైతన్నలారా, ఈ భూమి లేకుంటే పువ్వలేనట్టే అన్నో పేదన్నలారా.
తల్లి కడుపు నుండి బయలెల్లి మాడు మానవుడు సమకూర్చే వస్తువులన్నీ, సకల వస్తువులన్నీ సమకూర్చే సాధన భూమి ఒకటే బాలరాజు వినుమా. ఇటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది ఇంటికింత భూమి ఇస్తామంటుంది. అడ్డుకుంటే మనది అపరాధమవుతుంది, భూమి భుక్తి ముక్తి కలిగను.
వీర తెలంగాణ రామరామో పోరాట బాటల్లో మళ్ళీ అలా.
వీర తెలంగాణ రామరామో పోరాట బాటలో మళ్ళీ అలా,
వీర తెలంగాణ రామరామో
మనం సాగంగా మళ్ళీ అలా,
సాగు చేసుకుంటూ రామరామో జీవనం సాగంగా మళ్ళీ అలా.
సాగు చేసుకుంటూ రామరామో జీవనం సాగంగా మళ్ళీ అలా,
వ్యవసాయ రంగాన్ని రామరామో ఏలేటోళ్ళు చూడు మళ్ళీ అలా.
వ్యవసాయ రంగాన్ని రామరామో ఏలేటోళ్ళు చూడు మళ్ళీ అలా,
ఎవ్వడాదుకోక రామరామో ఎమినోళ్ళ బతకాయ మళ్ళీ అలా.
ఎవడాదుకోక రామరామో ఎమునల బకాయ మళ్ళీ అలా,
వానలు కురిసిన రామరామో వరదలు వారిన మళ్ళీ అలా.
వానలు కురిసిన రామరామో వరదలు మారిన మళ్ళీ అలా,
ప్రాజెక్టులు గట్టక రామరామో పంటలెండిపాయ మళ్ళీ అలా.
ప్రాజెక్టులు కట్టక రామరామో పంటలెండిపాయ మళ్ళీ అలా,
ప్రాజెక్టులు గట్టక రామరామో పంటలెండిపాయ మళ్ళీ అలా.
ప్రాజెక్టులు కట్టక రామరామో పంటలెండిపాయ మళ్ళీ అలా,
ఎరువులు విత్తనాలు రామరామో ఏమి చేసినా గాని మళ్ళీ అలా.
ఎరువులు విత్తనాలు రామరామో ఏమి చేసినా గాని మళ్ళీ అలా,
అప్పుల పాలయ్యి రామరామో అరిగోస బతకాయ మళ్ళీ అలా.
అప్పుల పాలై రామరామో
అప్పుల పాలయ్యి రామరామో అరిగోస బతుకాయ మళ్ళీ అలా. జనమంతా ఏకమై రామరామో పోరు బాటల్లోన మళ్ళీ అలా.
జనమంతా ఏకమై రామ రామ జెండాలు ఎత్తాలి మళ్ళీ అలా, జెండాలు ఎత్తాలి మళ్ళీ అలా.
జనమంతా విజయాలు వెయ్యాలో జెండాలు ఎత్తాలి వెయ్యాలా. Right, thank you,
script రచన బండి సత్తన్న, ప్రదర్శించిన కళాకారులు నల్గొండ జిల్లా.
ధన్యవాదాలు. ప్రోగ్రాం బాగా.